అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో హాట్ టాపిక్ ఏంటి? అది కోవూరు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే వర్సెస్ తాజా ఎమ్మెల్యే, వీళ్ళిద్దరి మధ్య పెద్ద క్లాష్ నడుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చర్చించుకుంటా ఉంది. ఏ న్యూస్ ఛానల్లో చూసినా వీళ్ళిద్దరి పేర్లే. అసలు ఏం జరిగింది? బుచ్చిరెడ్డిపాలెంలో ప్రశాంతి రెడ్డి గారు ఏదో చిన్న మీటింగ్లో, అంటే జనాల మధ్యలో ఉన్నప్పుడు, పర్సంటేజ్ల ప్రసన్న నువ్వు ఇలా చెయ్యకు, నీ దగ్గర ఉన్న వాళ్ళు కూడా భయపడి నా దగ్గరికి వస్తున్నారని చెప్పి రాజకీయంగా విమర్శ చేసింది. అదే అదునుగా చూసుకుని మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ స్థాయి మీటింగ్ ఒకటి పెడితే దాంట్లో మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అండ్ మంత్రులు, మాజీ మంత్రులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఉన్నారు. అక్కడ అతను మాట్లాడిన తీరు గనక అందరూ విన్నారు. అసలు ఎంత ఘోరంగా మాట్లాడాడు ఈ ప్రశాంతి రెడ్డి గారు. ఆయనకి చెల్లెలి వరుస అంట. చెల్లెలి వరుస అయిన ఆవిడ్నే ఇంత ఘోరంగా, ఇంత వల్గర్గా మాట్లాడాడు అంటే ప్రసన్న కుమార్ రెడ్డికి అసలు క్యారెక్టర్ లేదు. అసలు ఇంత క్యారెక్టర్ లేని వాళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటారా? జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ఎందుకు ఒక మాట కూడా అంటూ మహిళా లోకం మొత్తం కూడైకి వస్తుంది. ఇప్పుడు ఏమంటుందంటే మహిళా లోకం ఫైనల్లీ, అరే జగన్మోహన్ రెడ్డి గారు మీరు క్షమాపణ చెప్పండి ప్రశాంతి రెడ్డి గారికి, ఎందుకంటే మీరు అతనికి బీఫామ్ ఇచ్చారు, మీ పార్టీ సింబల్ ద్వారా ఇంతకుముందు గెలుచున్నాడు, ఇప్పటికీ మీ పార్టీ నాయకుడిగా చలామణి అవుతున్నాడు. మీ పార్టీని అడ్డం పెట్టుకుని మీ పార్టీకి జరిగిన మీటింగ్లో ప్రశాంతి రెడ్డి గారిని ఆయన తిట్టినప్పుడు ఖచ్చితంగా బాధ్యత మీ పార్టీ వహించాలి, యాజ్ ఏ అధ్యక్షుడిగా మీరు వహించాలి. ఏమీ జరగట్లా. ఇలాగే కనుక జరుపుకుంటా పోతే నలభై పర్సెంట్ ఓటింగ్ నలభై పర్సెంట్ ఓటింగ్ అంటున్నారు. ఈ దెబ్బకి ఇరవైకి పడిపోయింది. ఇంకొక సంఘటన కనుక జరిగిందంటే పది పర్సెంట్ ఓటింగ్కి పడిపోద్ది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ మహిళలు అయితే వైఎస్ఆర్సీపీ పార్టీని హెచ్చరిస్తున్నారు. ఇక్కడ ఇంతకు ముందు కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్రబుద్ధులు ఏమేం చేశారో మహిళలందరూ కూడా చూశారు. అంబటి రాంబాబు గారు ఏం చేశారు, మనం వాయిస్ కాల్ కూడా విన్నాము, ఎంత వల్గర్గా మాట్లాడాడో అన్నీ కూడా విన్నాం. తర్వాత ఏదైతే గోరంట్ల మాధవ్, ఇతనైతే ఏకంగా ఇంకో స్టెప్ ఎగస్ట్రా వేసేసి వీడియో కాల్ మాట్లాడడం జరిగిపోయింది. తర్వాత మన వల్లభనేని వంశీ ఇప్పటికే హాస్పిటల్ పాలైపోయి ఉన్నాడు. అతను చంద్రబాబు నాయుడు గారి భార్యని, లోకేష్ గారి పుట్టుక గురించి ఎంత వల్గర్గా ఎంత నీచంగా మాట్లాడాడో అందరు మహిళలు కూడా విన్నారు. తర్వాత మొన్న ఈ మధ్య ఎవడో జర్నలిస్ట్ కృష్ణరాజు అంట, అతను జర్నలిజం ముసుగులో ఈ జగన్ కాళ్ళు ఒత్తుతూ ఉంటాడు. అతను ఏమన్నాడు, రాజధాని ప్రాంతంలో నివసిస్తున్న మహిళలు అది అమరావతి కాదు వేశ్యల రాజధాని అని చెప్పి అతనైతే మాట్లాడడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుగుణంగా ఉన్న వాళ్ళే మాట్లాడుతున్నారు అంటే దీని వెనకాల ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది అని చెప్పి మహిళలు అభిప్రాయపడుతున్నారు. నిజంగా ఒకటైతే గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మహిళలు అనుకుంటే రాజ్యాలు కూలిపోతాయి. ఆల్రెడీ మొన్న అనుకున్నారు, కూలిపోయి పదకొండు సీట్లు వచ్చాయి. రాబోయే రోజుల్లో ఆ పదకొండు సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డికి రానివ్వము అని చెప్పి మహిళలు అయితే అంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మహిళలంతా కూడా మీ దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంటి అంటే, మీరు కానీ మీ పార్టీ తరపు నుంచి కానీ ప్రశాంతి రెడ్డి గారికి సారీ చెప్పండి. అలాగా క్యారెక్టర్ అసాసినేషన్ ఇక ముందు ఎవరూ చేయకుండా ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారి పైన కఠినమైన చర్యలు తీసుకు.